sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి ముప్పై రెండో వార్డు హౌసింగ్ బోర్డు ఫేస్ వన్లోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో భక్తుల కొంగు బంగారమై కొలువై ఉన్న శ్రీ vaishnavi అమ్మవారి వార్షికోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. శ్రావణమాస పౌర్ణమి రోజు శ్రీ vaishnavi మాత జన్మోత్సవం మరియు అమ్మవారు ప్రతిష్ఠితమై ఒక వసంతకాలం పూర్తయిన సందర్భంగా పూజాది కైంకర్యాలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప మరియు సభ్యుల ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో నాయకోటి రామప్ప దంపతులు, అనంతయ్య దంపతుల పూజా నిర్వహణలో వేదపండితుల మంత్రోచ్చారణల నడుమ అమ్మవారికి పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా శ్రీ vaishnavi అమ్మవారి మూలమూర్తికి పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శ్రీ సూక్తయుక్తంగా జరిపారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ పూరిత పుష్పాలు, సౌభాగ్య ద్రవ్యాలతో శ్రీ vaishnavi దేవిని సర్వాలంకార భరితంగా అలంకరించారు. అనంతరం గణపతి, గౌరీ, నవగ్రహ, శ్రీ vaishnavi మాత మూలమంత్ర హవనము, చండీ, రుద్ర హోమములను నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తుల అమ్మవారి నామ స్మరణల మధ్య పూర్ణాహుతి క్రతువును గావించారు. తదుపరి శ్రీ vaishnavi మాతకు నైవేద్య నివేదన చేసి భక్తుల జేజేల నడుమ కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మవారి మహా ప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంతో పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.
తేజః ఆరోగ్యం దేహి మే వ్యవాణ శ్రియం ఆది
సోమస్వస్తా వరుణः సమీక్ష్యా యమో రాజా
హర హర మహాదేవ హర. శివాంజనేయ క్షేత్రంలో స్థానిక పోతిరెడ్డిపల్లిలోని ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్యక్షేత్రం నందు ఒక సంవత్సరం క్రితం సప్త మాతృకలలో ఒకరైనటువంటి వైష్ణవీదేవిని ప్రతిష్ఠ చేసుకుని ఉన్నాం. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ vaishnavi తథా వారాహీ చైవ చాంద్రాణి చాముండా సప్తమాతర. vaishnavi మాయాస్వరూపమైనటువంటి విష్ణు స్వరూపం. vaishnavi విష్ణురూపిణి అని లలితా సహస్రనామం చెప్తూ ఉంది. శంఖచక్ర గదాభూషితమైనటువంటి అమ్మవారిని ఎవరైతే ధరి చూసి దర్శనం చేసుకుంటారో వారికి మాయకు సంబంధించినటువంటి అనైశ్వర్యములన్నీ కూడా తొలగి శాశ్వత ఈశ్వర పదారవింద ప్రాప్తి కలుగుతుంది. మాయను నశింపజేసేటువంటి మాయాశక్తి స్వరూపిణి vaishnavi అమ్మవారు. దానితో పాటు కావాల్సినటువంటి కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తుంది. శంఖచక్ర గృహీతాంగ శంఖచక్ర గదాశాంగ గృహీత పరమాయుధే ప్రసీద vaishnavi రూపే నారాయణి నమోస్తుతే. నారాయణీ పరబ్రహ్మస్వరూపిణిగా భాషించేటువంటి వైష్ణవీదేవిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళంతా కూడా శాంతి కాముకత్వం కలుగుతుంది.
సుఖము శాంతి కలుగుతుంది జీవితంలో. అందువల్లనే ఈ ప్రాంతములోనే ప్రప్రథమమైనటువంటి vaishnavi దేవాలయాన్ని ఇక్కడ మనం రూపొందించుకొని ఉన్నాం. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ vaishnavi స్వరూపము ప్రాదుర్భవించినటువంటి రోజు, అంటే vaishnavi యొక్క జన్మోత్సవం. ఆ జన్మోత్సవం నందు ప్రతిష్ఠితం చేసుకొని ఉన్నాం. ఈ జన్మోత్సవం రోజు అమ్మవారిని దర్శిస్తే ప్రతిరోజు ఇక్కడనే ఉండి సేవ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇటువంటి గొప్పదైనటువంటి అరుదైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా ఈరోజు వార్షిక ఉత్సవంలో భాగంగా గణపతి పూజ, పుణ్యవాచన, మాతృకా ఆరాధన, వాస్తుదేవత పూజనము, సమస్త దేవత ఆవాహన, అదేవిధంగా vaishnavi మూలమంత్ర హోమము, రుద్రహోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా సవైదికంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క నిర్వహణలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం మరవకుండా ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ ఈరోజు విశేషం ఏంటిదంటే శ్రవణ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి పౌర్ణిమ. శ్రావణ మాసంలో పౌర్ణమి శ్రవణంతో కలిసి వస్తుంది. శ్రవణం విష్ణు సంబంధించినటువంటి నక్షత్రం. అందులో దేవిని ఆరాధించినట్టయితే అనేక ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అరుదైన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.
శ్రీమాత్రే నమః. ఈరోజు ఆ లోకమాత అయినటువంటి vaishnavi మాత పుట్టినరోజు సందర్భంగా మన sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని ముప్పై రెండవ వార్డులో అమ్మవారికి జన్మదినోత్సవం నిర్వహించడం జరిగింది. ఆ మాధవానంద సరస్వతి స్వామివారి ఆశీస్సులతోటి మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో గత సంవత్సరం అమ్మవారి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దినదినాభివృద్ధి, భక్తుల కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా విరాసిల్లుతుంది. ఇక్కడ ప్రతి పౌర్ణమికి సాయంత్రం చతుషష్ఠి పూజ, వివిధ పూజలు బ్రాహ్మణుల ఆధ్వర్యంలో, పంతుల ఆధ్వర్యంలో నిర్వహించుకోబడుతుంది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లిగా విలాసిల్లుతున్నది. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుతున్నాము. అట్లే ఇక్కడికి వచ్చిన భక్తులకు, మిగతా భక్తులందరికీ పేరు పేరున అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈరోజు అన్నప్రసాద వితరణ కూడా ఉన్నది. అందరూ వినియోగించుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు చతుషష్ఠి పూజ కూడా ఉంటుంది అమ్మవారికి. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను.